బ్రహ్మదేవుడు చేస్తాడు బొమ్మల్ని. ఆ బొమ్మలకి ప్రాణం పోసి భూమిపైకి వదిలితే మనం జీవిస్తూ ఉన్నాం. మరి మనం భూమిపైన ఉన్న మనం మనం కూడా మట్టితో మొదలుకొని చెక్క వరకు కూడా ఎన్నో రకాల బొమ్మలకి ప్రాణం ఒకటే పోయం కానీ అన్ని రకాల భావాలను కూడా బొమ్మల రూపంలో చిత్రీకరిస్తూ ఉంటాం. మరి navaratri టైంలో బొమ్మల కొలువులు కొన్ని ఇళ్ళల్లో ఆనవాయితీ ప్రకారంగా ఎందరో ముత్తైదువులు బొమ్మల కొలువులను చూపిస్తూ ఉంటారు. కొన్ని బొమ్మలు మనం చూసేటప్పుడు మనలో ఏదైనా నెగిటివ్గా ఏవైనా ఆలోచనలు ఉన్నా, లేకపోతే ఏదైనా డల్గా ఉన్నా కొన్ని బొమ్మలు చూసేసరికి మన ఆలోచనలన్నీ ఒక్కసారిగా డైవర్షన్ అయిపోతాయి. కొన్ని బొమ్మలు మనల్ని తెలియకుండానే ఆకర్షిస్తాయి. వాటిలో ఏదో తెలియని ఆనందాన్ని మన మనసు, మన బ్రెయిన్ స్వీకరిస్తాయి. దాని ద్వారా మనం తెలియకుండానే ఒక రకమైన ఆహ్లాద వాతావరణాన్ని మన బ్రెయిన్కి, శరీరానికి అందించిన వాళ్ళం అవుతాం. బొమ్మల్లో అంత అట్రాక్షన్ అనేది ఉంటుందండి. సో ఇది పూర్వం ఎక్కువగా ఈ కల్చర్ అనేది ఉండేది. ఇప్పుడు రాను రాను కూడా ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఓపికగా ఎన్నో రకాల బొమ్మల్ని సేకరించి మన ఆనవాయితీ, సంస్కృతి, సాంప్రదాయాలని కొంతమంది ఎంతో సృజనాత్మకమైన బొమ్మలని చక్కగా ఓపికగా అలంకరించి మనలాంటి వాళ్ళందరికీ కూడా ఇంకా మన పూర్వీకులు ఇట్లా ఇలా అంత ఇంత అందంగా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉండేవి అని చూపించడానికి కొంతమంది ఇలా బొమ్మల కొలువులు అంటూ పెడుతూ మనల్ని ఎంతగానో ఆహ్లాదపరిచే ఒక వాతావరణాన్ని ఇంకా ఇప్పటికీ కూడా క్రియేట్ చేసే మహిళలు ఎందరో ఉన్నారు.
ఈ బొమ్మల కొలువులు పెట్టేటప్పుడు లేపాక్షి బొమ్మలు, అలాగే కొండపల్లి బొమ్మలు, ఏటి కొప్పాక బొమ్మలు ఇవన్నీ తయారు చేసే వాళ్ళని కూడా మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. వాళ్ళని వాళ్ళ వృత్తిని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే మన సంస్కృతిని కూడా మన మన భారతదేశంలో ఇలాంటి చెక్క బొమ్మలు, లేపాక్షి బొమ్మలు మన దగ్గర దొరుకుతున్నాయి అని విదేశాలు కూడా ఎంచక్కగా మనం ప్రోత్సహించి చెప్పిన వాళ్ళం అవుతాం. వాళ్ళు చాలామంది కొనుక్కొని వాళ్ళ వాళ్ళ ఇళ్లలో కబోర్డ్స్లో పెట్టుకొని అలంకరించుకొని కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే ఈ బొమ్మల కొలువు వల్ల వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మన హిందూ సాంప్రదాయంలో దశావతారాలు, దేవుళ్ళు ఎన్ని అవతారాలు ఉన్నాయి అనేది మనకి పిల్లలకి చక్కగా ఈ బొమ్మలను చూపిస్తూ కూడా మన దేవుళ్ళు వారి యొక్క అవతారాల గురించి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క అవతారాన్ని యొక్క స్వరూపం గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అలాగే అక్కడ చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి వచ్చిన దేవతలు, ముక్కోటి దేవతలు అందరూ కూడా ఋషులు, నారద మునేంద్రులు, అలాగే అందరూ దేవతలు కూడా ఇక్కడికి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి చక్కగా వచ్చి ఉన్నట్టుగా ఇక్కడ ఈ బొమ్మల యొక్క అర్థానికి రూపం అండి. అండ్ అలాగే అక్కడ దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి మాతను కూడా మనం అక్కడ చూపించవచ్చు. లక్ష్మీదేవి అంటే ఎవరు, అమ్మ యొక్క విశిష్టత ఏంటి, అలాగే సరస్వతీదేవి అంటే ఎవరు, అమ్మ యొక్క విశ ఆవిడ యొక్క విశిష్టత ఏంటి, అలాగే దుర్గాదేవి ప్రత్యేకించి ఇది navaratri టైం టైం కాబట్టి దుర్గాదేవి అంటే ఎవరు అమ్మను చూపిస్తూ ఈ తొమ్మిది రోజుల navaratri యొక్క విశిష్టత ఏంటి అనేది అంటూ చూ పిల్లలకి కనుక చెప్తే అలా అలా వాళ్ళ బ్రెయిన్లోకి చక్కగా అలుముకుపోతూ ఉంటాయన్నమాట. మన పూర్వీకుల బామ్మలు అలా చెప్తూ ఉండేవారు. అండ్ అలాగే అక్కడ చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడి బృందావనం, గోపికలు అండ్ చక్కగా అమ్మ కూడా అంత బాగా నీట్గా అలంకరించారండి. శ్రీకృష్ణుడు అంటే ఎవరు, గోపికలు అంటే ఎవరు, అక్కడ మునివర్యులు, గోమాత అన్నీ ఉన్నాయి. అవి కూడా చూపిస్తూ కృష్ణుడి యొక్క అవతారం ఎలా వచ్చింది అనేది కూడా చెప్తే ఆ బొమ్మలు అలా చూపించి చెప్పినట్లయితే చిన్నపిల్లలకి చక్కగా అరటిపండు వలిచి చెప్పినట్టుగా మన యొక్క అవతారాల యొక్క విశిష్టతని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడానికి అనువుగా అక్కడ అవతారం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా బొమ్మల కొలువు అంటే మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏది పెట్టినా పెట్టకపోయినా పెళ్ళి సాంప్రదాయం ఆ యొక్క విశిష్టత పెద్దలు అందరూ బ్రాహ్మణులు కానీ అందరూ వచ్చే చుట్టాలు బంధువులు అందరినీ కూడా చాలా చక్కగా చూపిస్తారండి. ఇది ప్రతి బొమ్మల కొలువులో కూడా ప్రత్యేకమైన ఆకర్షణ ఏదైనా ఉందంటే పెళ్లి దంపతుల యొక్క ఆ బొమ్మలని చక్కగా చూపించడం జరుగుతుంది. అలాగే ఇక ఇక్కడ ప్రతి ఒక్క బొమ్మకి కూడా ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క అర్థం అనేది మనకి క్లియర్గా మన సాంప్రదాయాలని మర్చిపోకుండా గుర్తు చేసుకునే విధానాన్ని కొరకే ఈ బొమ్మల కొలువు అనేది ప్రత్యేకించి పెడతారని నాకు ఉద్దేశం అనమాట. సో ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కవిత గారితోనే మనం ఎక్కువగా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కవిత గారు.
నమస్తే అండి.
చాలా బాగుంది మీ బొమ్మల కొలువు అయితే చూడముచ్చటగా ఉందండి.
హ్మ్.
మీకు ఇది ఆనవాయితీయా లేకపోతే మీకు ఇష్టంతో చేసుకుంటున్నారా?
నేనిది నా ఇష్టంతో చేసుకుంటున్నాను. ఆహ్, గత పదిహేను సంవత్సరాల నుంచి చేసుకుంటున్నానిది.
పదిహేను ఏళ్ళుగా ఇష్టంతో చేసుకుంటున్నారు.
హ్మ్. అవునండి.
సో మామూలు జనరల్గా ఆనవాయితీ అంటే కొంతమంది మామూలుగా పెట్టాలి అనుకుంటే లేదు మాకు ఆనవాయితీ లేదు అంటారు కదా.
హ్మ్.
సో అలా ఆనవాయితీతో ఏం సంబంధం లేదు, మన ఇంట్రెస్ట్.
ఆనవాయితీతో ఏం సంబంధం. నా చిన్న హ్మ్. మా చిన్నప్పుడు పెట్టుకుండేవాళ్ళము. మా పుట్టింట్లో ఉంది.
ఓకే ఓకే,
అత్తగారింట్లో అడిగితేను పెట్టుకోవచ్చు అనన్నారు.
అవునా?
అందుకని జెప్పి అలా ఒక పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాను.
సో ఈ బొమ్మలు మీరు ప్రత్యేకించి ఎక్కడికైనా వెళ్ళి కొంటున్నారా? ఇప్పుడంటే ఆన్లైన్ సెక్షన్ వచ్చింది, ఇది ఇదివరకు ఆన్లైన్లో అలా ఏం లేదు కదా. సో అప్పుడు పదిహేను ఏళ్ళ క్రితం అయితే ఆన్లైన్ లేదు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్ళి కొనేవారు ఈ బొమ్మల్ని?
అవును. హైదరాబాద్‌లో కొనుక్కునేవాళ్ళం. లేకపోతే లేపాక్షిలో అలా కొనుక్కునే ఏటికొప్పాక బొమ్మలు అలా ఉన్నాయి.
కవిత గారు, పదిహేను ఏళ్ళుగా మీరు ఈ బొమ్మల కొలువును నిర్వహిస్తున్నారు కదా. సో ఇలా బొమ్మల కొలువు పెట్టడం వల్ల మీకు ఏమైనా ఫలితం ఉంటుందని ఆశించి చేస్తున్నారా లేకపోతే మీ ఆనందం కోసం చేసుకుంటున్నారా?
ఇది ఆనందం ఉంటుంది. ఉత్సాహంగా ఉంటుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అందరిని ఒక దగ్గరికి తీసుకొచ్చి అందరితో కలిసిమెలిసి ఉంట్
ఓకే, అదేలేండి. ఏదైనా మనం వర్క్ చేసినప్పుడు ఇది బాగుందని ఎవరైనా మనం అప్రిషియేట్ చేస్తే ఒక తెలియని ఆనందం కూడా మనలో కలుగుతుంది కదా. సో ఒక నూతన ఉత్సాహం కలుగుతుంది. ఈ బొమ్మలు ఎలా మన ఇంట్లో ఉండటం వల్ల మనం వేరే మైండ్ కూడా డైవర్షన్ అవ్వకుండా ఇటువైపు చూసి కొంచెం ఆహ్లాద వాతావరణాన్ని మన ఇంట్లో కలిగించుకోవడానికి ఇట్లా నిర్వహిస్తున్నారంటారు, అంతేనా?
అవును. అంతే అండి.
సో మీరు పదిహేను ఏళ్ళగా ఈ బొమ్మలన్నింటినీ సేకరించుకుంటూ వస్తున్నారు కదా, అంటే ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క బొమ్మ ఏదో కొంటూ ఉండాలని ఆనవాయితీ ఉందని అంటున్నారు కదా.
ఆ! అవును.
మరి ఈ సంవత్సరం మీరు ఏ బొమ్మలు కొన్నారమ్మా?
ఈ శ్రీనివాస కళ్యాణం కొన్నాము.
శ్రీనివాస కళ్యాణం. అది మీరు ఎక్కడ కొన్నారు?
అది. ఆన్‌లైన్‌లో తెప్పించుకున్నాం.
ఇప్పుడు ఆన్లైన్ సౌకర్యంగా ఉంది కాబట్టి.
కరోనా తర్వాత. హ్మ్.
ఓకే. మరి ఈ బొమ్మలన్నీ ఇప్పుడు navaratri టైం కదమ్మా, ఈ తొమ్మిది రోజులు బొమ్మలన్నీ ఇలా పెడతారు, తర్వాత వీటిని ఎలా భద్రపరుస్తారు, ఏం చేస్తారు, వీటిని ఎక్కడ పెడతారు?
వీళ్ళకి వీటి కోసమని ఒక బాక్సెస్ తయారు చేయించాను స్పెసిఫిక్‌గా.
ఓకే.
వాటిల్లో అన్నీ కాటన్ వీటిల్లో పెట్టి మళ్ళీ పెట్టేస్తాను లోపల.
పేపర్ పేపర్ చుట్టి భద్ర అలా చేయరు.
హుహు.
పేపర్ ఎందుకు పెట్టరు?
చెదలవి వస్తాయని జెప్పి
పేపర్ వల్ల చెదర చెదలు రావచ్చేమోనని.
అని.
ఓకే. సో పదిహేను ఏళ్ళ వరకు అంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త బొమ్మలు అయితే ప్రతి సంవత్సరం పెట్టాల్సిందే.
పెట్టాల్సింది.
స్పెసిఫిక్గా మట్టి బొమ్మలు పెడతారు కదమ్మా, ఆ మట్టి బొమ్మ యొక్క ఉద్దేశం ఏమైనా ఉంటుందా?
అవును. మట్టి బొమ్మలు చాలా చక్కగా మోల్డ్ అవుతాయి. ఎలా కావాలంటే అలాంటి షేప్స్‌లో. ఆకృతి చాలా బాగా వస్తుంది.
ఓకే.
అందుకని మట్టి బొమ్మలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం.
అలాగే మట్టి బొమ్మలు ఒకటని కాదు, అన్ని రకాల బొమ్మల్ని కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి.
ఉన్నాయి.
అందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి అన్ని రకాల బొమ్మల్ని కూడా బొమ్మల కొలువుల్లో పెడుతూ ఉంటారు.
అవును. డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడికి వెళ్ళినా కూడా డిఫరెంట్ బొమ్మలు కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి పెడతాను. అది గురువాయూర్ కృష్ణుడు. ఇక్కడ వివిధ రకాల చేతి వృత్తులున్నాయి. ఇవన్నీ పిల్లలకి తెలుస్తాయి. అందుకని చెప్పి ఇవి ఇక్కడ పెట్టాము.
ఓకే.
ఆహ్, అలాగే ఈ ఏనుగుల బొమ్మలు నా చిన్నప్పుడు బొమ్మలు.
ఓ
మా మదర్ ఇవి ఇచ్చారు అమ్మ. అవి అప్పటి నుంచి ఇలా జాగ్రత్తగా చేసి ఇచ్చారు. నేను కూడా నెక్స్ట్ వాళ్ళకి ఇద్దాం అని చెప్పి అనుకుంటున్నాను ఇది.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరమ్మా.
ఇద్దరంటే ఎవరు?
బాబులు ఇద్దరును.
ఇద్దరు కొడుకులు. సరేనండి, తప్పకుండా మీరు ఎంత కష్టపడి పదిహేను ఏళ్ళుగా కాపాడుకుంటున్న ఈ సాంప్రదాయాన్ని నెక్స్ట్ వచ్చే కోడలు కూడా మిమ్మల్ని ఆహ్లాదపరిచే విధంగా ఎంతకన్నా కూడా అద్భుతంగా కొత్త కొత్త వెరైటీ బొమ్మలతో అందరినీ ఆకర్షించే విధంగా మీ సాంప్రదాయాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. Thank you so much.
Thank you అండి.